హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్ల బదిలీకి సంబంధించిన ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. మరో 10,000 మంది టీచర్లకు ప్రమోషన్లు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. మరో 10,000 మందికి టీచర్ల ప్రమోషన్లకు సంబంధించిన ఉత్తర్వులు అయితే విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది. రాష్ట్రంలో మరో 10,000 మంది టీచర్లకు ప్రమోషన్లు లభించాయి. మల్టీజోన్ 1 పరిధిలోని పండిత్ పీటీలతో పాటు ఎస్జిటిలకు పదోన్నతులు కల్పించారు. వీరందరికీ సోమవారం అర్ధరాత్రి ప్రమోషన్తో పాటు పోస్టింగ్ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. దీంతో పండిత్ పీటీలు సుమారు 5,800 ఉండగా మిగిలిన వారంతా ఎస్జిటీలే. అయితే ప్రస్తుతం పండితులకు స్కూల్ అసిస్టెంట్ తెలుగు, హిందీ, ఉర్దూ హోదా లభించనుంది. మరోపక్క ఎస్జిటీలు సబ్జెక్టు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ పొందనున్నారు. ఇది టీచర్ల ప్రమోషన్లకు సంబంధించిన వార్త. దీనికి సంబంధించిన ఉత్తర్వులను విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిఎస్సికి 2,45,000కు పైగా అప్లికేషన్లు రావడం జరిగింది. ఎల్లుండితో ముగియనున్న దరఖాస్తు గడువు అంటూ డిఎస్సి అప్లికేషన్స్కు సంబంధించి ఎల్లుండితో అనగా జూన్ 20 వరకు దీని గడువునైతే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. దీనికి సంబంధించి ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. మెగా డిఎస్సికి అప్లికేషన్ల ప్రక్రియ మరో 3 రోజుల్లో ముగియనున్నది. సోమవారం సాయంత్రం వరకు 2,45,135 మంది దరఖాస్తు చేసుకున్నారు. వచ్చే నెల 17 నుంచి డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. స్టేట్ వైడ్గా 11,000కు పైగా టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఫిబ్రవరి 29న మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మార్చి 4న ప్రారంభమైన అప్లికేషన్ ప్రక్రియ జూన్ 20 వరకు కొనసాగుతుంది. ఈ నెల 19 వరకే ఫీజు చెల్లించే అవకాశం ఉంది. అయితే డిఎస్సి 2023 కోసం దరఖాస్తు చేసుకున్న 1,71,347 మంది మళ్ళీ అప్లై చేయనవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. దీంతో సోమవారం సాయంత్రం నాటికి కొత్తగా 73,788 మంది అప్లై చేసుకున్నారు. ఈ లెక్కన ఇప్పటి వరకు 2,51,581 మంది ఫీజు చెల్లించగా వారిలో 2,45,000కు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. టెట్ ఫలితాల నేపథ్యంలో డిఎస్సి అప్లికేషన్లకు విద్యాశాఖ ఎడిట్ ఆప్షన్ ఇచ్చింది. ఇప్పటి వరకు 50,000 మంది దరఖాస్తులను ఎడిట్ చేసుకున్నట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. మరో 2 రోజుల్లో డిఎస్సికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ముగియనుంది. జూన్ 19కి ఫీజు చెల్లించే అవకాశాన్ని కల్పించారు. జూన్ 20 వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇప్పటివరకు అయితే డిఎస్సికి సంబంధించి 2,45,000 మంది అప్లై చేసుకున్నట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే చకచకా టీచర్ల ప్రమోషన్లు, లాంగ్వేజ్ పండిత్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి, ఈ నెల 22లోగా ప్రాసెస్ కంప్లీట్కి చర్యలు అంటూ టీచర్ల ప్రమోషన్లకు సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నాయని తెలపడం జరిగింది. టీచర్ ప్రమోషన్ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ అంతా ఆన్లైన్ సిస్టంలోనే జరుగుతుందని డిఈఓ రాధాకిషన్ తెలిపారు. లాంగ్వేజ్ పండిత్ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తయ్యాక టీచర్ పోస్టుల ఖాళీలపై క్లారిటీ వస్తుందన్నారు. ఖాళీల భర్తీపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందన్నారు. ఈ నెల 22 వరకు ఈ ప్రాసెస్ పూర్తవుతుందని, ప్రమోషన్ ఇచ్చిన ట్రాన్స్ఫర్ అయిన టీచర్స్ వెంటనే తాము నియామకమైన స్కూళ్ళలో జాయిన్ కావాల్సి ఉంటుందని ఆయన స్పష్టం చేయడం జరిగింది. టీచర్ల ప్రమోషన్లు వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ నెల 22లోగా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేస్తామని అధికారులు వెల్లడిస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రపంచంలో అత్యంత ఎత్తైన రైల్వే వంతెన అంటూ ఒక రైల్వే వంతెనకు సంబంధించిన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన ఒక అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదిపై నిర్మించిన బ్రిడ్జిపై అతి త్వరలోనే రైల్వే సేవలు అందుబాటులోకి రానున్నాయి. చినాబ్ నది గర్భం నుంచి 359 మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించడం జరిగింది. దీని యొక్క పొడవు 1315 మీటర్లు. ఇందులో భాగంగా టన్నెళ్లు కూడా నిర్మించారు. ఇప్పటి వరకు చైనాలోని బెయిపా నదిపై ఉన్న 275 మీటర్ల పొడవైన షిబాయ్ రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డును ఇది అధిగమించడం జరిగింది. పారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోలిస్తే దీని ఎత్తు 30 మీటర్లు ఎక్కువగా ఉంటుంది. అత్యంత ఎత్తైన ఈ వంతెన ప్రపంచంలో 8వ వింతగా నిలవలు. జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదిపై ఈ బ్రిడ్జ్ను నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ఇది. ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన అంశాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.